మేలు చేసే విషయంలో నీ చెయ్యి ఎప్పుడు ఎలా ఉండాలి? నీ చెయ్యి ఎప్పుడు ఎలా ఉండాలి? దేవుడి దగ్గర ఎలా ఉండాలి? మనం ఎప్పుడును దేవుడి దగ్గర ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? మేలు చేసే విషయంలో ఎలా ఉండాలి? అది నిజమైన దీవెన, అది నిజమైన వర్ధిల్లటం అంటే. నిన్ను బట్టి దేవుడు 10 మందికి ఉపయోగపడేలా నిన్ను చేయాలి, నీ కుటుంబాన్ని చేయాలి, నీ పిల్లల్ని చేయాలి, నిన్ను అలా ఆశీర్వదించాలి. అప్పుడు నువ్వు పచ్చని చెట్టుగా కనబడతావు ఆయన దృష్టికి. పచ్చని చెట్టుగా, ఒక పచ్చని చెట్టు వలె వాడబడతావు. సత్యానికి స్తంభాన్ని అవుతావు. సత్యానికి సహకారులు అంటాడు వాళ్ళని. దేనికట? సత్యానికి సహకారులుగా ఉండండి, అసత్యానికి ఉండకండి. సత్యం కొరకు కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మన సమాజంలో, మన చుట్టూతా. ఆ సత్యం కొరకు పరిచర్య చేసే వాళ్ళకు, సత్యం కొరకు కష్టపడే వాళ్ళకు, సత్యం నిమిత్తం పోరాడే వాళ్ళకు మనందరం సపోర్టుగా ఉండాలి. ఎవరైతే మన అవసరం ఎరిగి మన వైపు చూస్తున్నారో మనం మన వంతు వాళ్ళకి సహాయపడాలి. ఈ విధంగా ప్రభు